Hi hello welcome to our channel Bala's family అండి. టుడే స్పెషల్ ఏంటంటే జీడిపప్పు ఉప్మా. దానికోసం జీడిపప్పు అండ్ క్యారెట్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, శనగపప్పు, మినపప్పు అయితే తీసుకున్నానండి. దీంతోపాటు కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. సూజీ రవ్వ అయితే వేయించుకుని ఒక గ్లాసు పెట్టుకున్నాను పక్కన. వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఒక బాండి పెట్టి అందులో ముందుగా ఆవాలు, జీలకర్ర వేసానండి. అది కొంచెం చట్పట్మని అన్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ పప్పులను అయితే యాడ్ చేసుకోవాలండి. ముందుగా పప్పులు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువసేపు ఆగాలి కాబట్టి ముందు పప్పులు అయితే యాడ్ చేశాను. ఇది కొంచెం రాగానే మనం తీసుకున్న జీడిపప్పును కూడా వేసాను. జీడిపప్పు ఉప్మా కాబట్టి కాస్త జీడిపప్పు క్వాంటిటీ ఎక్కువే ఉండాలండి. సో నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను, కొంచెమే చేస్తున్నానండి. సో ఇవి కొంచెం వేగే కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే గ్లాస్కి వచ్చి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ సూజీ రవ్వకి కొంచెం పలచగా ఉంటే ఇష్టపడతారు, కొంచెం మంది మామూలు ఉప్మాలా ఉంటే ఇష్టపడతారు. సో నేనైతే కొంచెం తక్కువ వేసానండి వాటర్, టూ అండ్ హాఫ్ వేసాను గ్లాసెస్. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాక వాటర్ అయితే వేసేసానండి. Two glasses two and glass water వేసాను. వాటర్ మరిగిన తర్వాత సూజీ రవ్వ వేసేటప్పుడు మాత్రం వాటర్ మరిగిన తర్వాత సూజీ రవ్వ వేసేటప్పుడు మాత్రం చక్కగా కలుపుతూనే వేసుకోవాలండి. ఉప్పు టేస్ట్ కోసం సరిపడా వేసుకోవాలి. అలా కలుపుతూ వేసుకుంటే ఉండలు కట్టదండి, లేకపోతే ముద్ద ముద్దల కింద ఉంటుంది. ఉండలు కట్టేసి లోపల నూకు ఉండిపోతుంది అనమాట. ఫైనల్ టచ్లో నెయ్యి పైనుంచి వేసేసుకుంటే టేస్టీ టేస్టీ జీడిపప్పు ఉప్మా మనకి రెడీ అయిపోయిందండి. ఫంక్షన్స్లో పెట్టే మాదిరి ఉంటే టమాటో కూడా వేసుకోండి. చూసారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మద్దతు, నాకు మీ సపోర్ట్ని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదిగో జీడిపప్పు ఉప్మా అయితే మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నారండి, ఎక్సలెంట్గా ఉందంట. వావ్ అనే రుచిని ఇచ్చే జీడిపప్పు ఉప్మా మీ అందరి కోసం. Thank you for watching.